రక్తదానం మరొకరికి ప్రాణదానం. యువత రక్తదానంపై మక్కువ చూపాలి. వరల్డ్ బ్లడ్ డోనర్ డే ను వార్డు సభ్యులు నాగరాజు నిర్వహించడం అభినందనీయం. టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప రక్తదానం చేయడం మరొకరికి ప్రాణదానం చేయడమేనని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి మరొకరికి ప్రాణదానం చేయాల్సిన అవసరం ఉందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప పేర్కొన్నారు. శుక్రవారం గోరంట్ల పట్టణంలోని సాయి శ్రీధర్ మెడికల్ స్టోర్ కోతగల సాయి స్పందన క్లినిక్ నందు వరల్డ్ బ్లడ్ డోనర్ డే సందర్భంగా వార్డు సభ్యులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బాలకృష్ణ చౌదరి, సుబ్రహ్మణ్యం, మాజీ సర్పంచ్ నరేష్ కుమార్, చాకల రామచంద్ర, జనసేన నాయకులు సంతోష్లకు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో దివాకర్, చిన్నతిమ్మప్ప, అమానుల్లా, రాజు నాయక్, సాయి శ్రీకర్ మెడికల్ స్టోర్ శివ, అంజీ ప్రసాద్, మహేష్, హంబయ్య, డాక్టర్ వినోద్ కుమార్, బాబు నాయక్, శివ, శ్రీనివాసులు, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు. అనంతరం రక్తదానం చేసిన వారికి మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప చేతుల మీదుగా సర్టిఫికెట్లను అందజేశారు.
ఇక్కడ వచ్చేసినందుకు ఆ శుభసూచక కార్యక్రమానికి మీరందరూ కూడా వచ్చే సమావేశంలో ఈ కార్యక్రమానికి మన పెనుగొండ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించి అత్యధిక మెజార్టీతో గెలిచిన వారి యొక్క ఆతిథ్యం మేరకు, వారి యొక్క హాజరు మేరకు ఈ కార్యక్రమం చేస్తున్నాము. వారికి ఈ కార్యక్రమం తరఫున స్వాగతం, సుస్వాగతం.
అధ్యక్షత వహించిన మాజీ మంత్రివర్యులు శ్రీ నిమ్మల కిష్టప్ప గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ నిమ్మల చంద్రశేఖర్ గారికి, ఈరోజు మనం ఈడ ఒక కార్యక్రమం చేస్తాం. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన హిందూపూర్లో హాస్పిటల్లో అనేక మంది గర్భిణీ స్త్రీలు అక్కడికి వెళ్ళి బ్లడ్ లేక చాలామంది ఇబ్బంది పడుతూ కొంత పిల్లలు, తల్లులు కూడా చనిపోయిన దాఖలాలు చాలా ఉన్నాయి. అందుకను ఆ ఉద్దేశాన్ని పురస్కరించుకొని ఈరోజు వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే ఈ శుభ సందర్భంగా గోరంట్లలో నాకు తక్కువ విభజించినా కూడా ఎక్కువ మంది నాతో సహకరించి బ్లడ్ డొనేషన్కు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మనం ఏ కార్యక్రమం చేసినా, ఎలాంటి కార్యక్రమం చేసినా, మనం చేసే కార్యక్రమం మంచిదైనప్పుడు అలాంటి మంచి మంచి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని మరొకసారి వేడుకుంటున్నాను. ఇక నెక్స్ట్.
నాగరాజు ఇతరులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. నాగరాజుకు ముందు ఆశీర్వాదం మనం చెప్పాలి, ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా విజయవంతంగా చేస్తాడు. తనలో కల్మషం లేదు కాబట్టి కార్యక్రమం విజయవంతమవుతుంది. కల్మషం ఉంటే విజయవంతం కాదు. కల్మషం లేని వ్యక్తి నాగరాజు కాబట్టి ఏ ప్రోగ్రాం చేసినా సక్సెస్ఫుల్గా ముందుకు పోతాడు. ఎంతమంది ఎనికి బీకినా, ఎంతమంది ఎన్ని రకాలుగా విమర్శించినా తను అనుకున్నదే చేస్తాడు, తను అనుకున్న ధ్యేయంతో ముందుకు పోతూ ఉంటాడు. కాబట్టి అదే కార్యక్రమంలో ఈ రక్తదాన శిబిర కార్యక్రమం అనేటువంటిది చాలా ముఖ్యమైనది, చాలా మంచి విషయం. ఎందుకంటే నువ్వు ఈరోజు ఇచ్చే రక్తం ఇంకొకరి ప్రాణం కాపాడుతుంది అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఈరోజు మనం ఇస్తానేటువంటి రక్తము ఇంకొకరి ప్రాణం కాపాడుతుంది అనేటువంటి విషయాన్ని ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇది నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి విషయం. ఒకప్పుడు నా కొడుకు జ్వరం వచ్చింది, నాన్న పోయి బెంగళూరులో చూపించుకోపో, 3 రోజులైనా తగ్గలేదంటే ఎందుకో నాకు అనుమానం ఉంది, పోయి బెంగళూరు చూపించుకోపో అని చెప్పాను నేను. చిన్న అబ్బాయి శిరీష్ తీరాటికి పోయి చూపించుకుంటే హాస్పిటల్ వాళ్ళు కూడా మామూలు జ్వరమేలే అని చెప్పి ఇంజక్షన్ వేసి పంపించేశారు.
ఆ రోజు తెల్లవారుజాముకి చాలా సీరియస్ అయిపోయింది. అప్పుడు చెక్ చేశారు, బ్లడ్స్ అన్నీ చెక్ చేస్తే డెంగ్యూ ఫీవర్ అని తేలింది. హాస్పిటల్కి పోయేటప్పటికే 7,000 ప్లేట్లెట్స్ పడిపోయినాయి. జనరల్గా 10,000 కంటే తక్కువ పడిపోతే మనిషి అవుట్ ఆఫ్ చాలా డేంజర్లో పడిపోతాడు. అట్లాంటిది 7,000 పడిపోయిందంటే ఇంక చాలా భయపడిపోయినాం. అప్పుడు వాళ్ళ హాస్పిటల్లో ఆ బ్లడ్ గ్రూప్ బ్లడ్ లేదు, మీరు అర్జెంటుగా ఓ పాజిటివ్ బ్లడ్ ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి అని చెప్పన్నారు. నాకు ఫోన్ చేశారు, నేను ఇక్కడున్నా. అప్పటికప్పుడు మా గన్మ్యాన్ ఒకతను, తర్వాత ఒక ఇద్దరు ముగ్గురిని ఓ బ్లడ్ గ్రూప్ ఎవరున్నారని చెప్పాను కనుక్కొని ముగ్గురిని పిలుచుకొని ఎకాఎకిన 1 అవర్లో అటు చేరుకున్నా. చేరుకొని బ్లడ్ ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా రికవర్ అయ్యాడు. అంటే మనం బ్లడ్ ఇస్తే ఇంకొక వ్యక్తి ప్రాణం నిలబెడతామనే దానికి ఇది ఒక నిదర్శనం అని సందర్భంగా మీకు తెలియజేస్తాను. కాబట్టి నేను పుట్టపర్తిలో ఒక డాక్టర్ని అడిగాను, డొనేట్ చేయొచ్చు, సంవత్సరంలో ఎన్నిసార్లు చేయొచ్చు, లేదా ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేయొచ్చు అంటే ఎవరి 3 మంత్స్కి ఒకసారి చేసినా కూడా రికవరీ అవుతుందండి, దాంట్లో అనుమానం లేదు. నేను ఎవరి 3 మంత్స్కి ఒకసారి నేను సత్యసాయిబాబా హాస్పిటల్లో నేను బ్లడ్ డొనేట్ చేస్తాను. కాబట్టి ఎవరు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దండి. ఎవరి 3 మంత్స్కి ఒకసారి చేస్తే చాలా మంచిది. వయసులో ఉండేటువంటి వాళ్ళు 50 ఏళ్ళు దాటిన తర్వాత ఎవరు చేయరు, అది చేసేస్తారు. కాబట్టి దయచేసి ఇది మనసులో పెట్టుకొని మనము ఎందుకంటే చూస్తూ ఉంటే ఎందుకో ప్రపంచంలో శాంతి అనేది తగ్గిపోతూ ఉంది అనేటువంటి ఆలోచన వస్తూ ఉంది. ఒక పక్కన ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ఇంకో పక్కన పాలస్తీనా రష్యా ఇజ్రాయెల్ యుద్ధం. ఈ యుద్ధాలన్నీ భవిష్యత్తులో ఎటు దారి తీస్తాయో తెలియనటువంటి పరిస్థితి. అటువంటి సందర్భాల్లో ఎక్కడ పోయినా కూడా యుద్ధాలు అనేటువంటివి జరిగినప్పుడు ఎంతమందికి ప్రాణదానం రక్తదానం చేసినటువంటి అవసరం ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ప్రపంచంలో ఎన్నో సంస్థలు ఉంటాయి, బ్లడ్ కవర్ చేసేటువంటి బ్లడ్ బ్యాంకులు ఉన్నటువంటి సంస్థలు ఎన్నో ఉన్నాయి. అటువంటి సంస్థలకు మనం ఎక్కడైనా కానీ పిలిస్తే తక్కువ పడితే మనం ఇక్కడి నుంచి అక్కడి నుంచి ఒక అభ్యర్థన పెట్టుకున్నప్పుడు ఇక్కడి నుంచి బ్లడ్ పంపించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని మనసులో పెట్టుకొని ఇది మొట్టమొదటిగా నాగరాజు ప్రారంభించిన ఈ కార్యక్రమం ఇంకా రోజు రోజుకి, ఎందుకంటే మనం పెద్ద మండలం, మనం అనంతపురం జిల్లాలో గతంలో కంబైన్డ్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి జిల్లాల్లో ఇప్పుడు పుట్టపర్తి జిల్లా తీసుకుంటే పుట్టపర్తి జిల్లాలో ఉండేటువంటి మండలాల్లో అతిపెద్ద మండలం గోరంట్ల మండలం. కాబట్టి మనం అనుకుంటే ఒక 3 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారో ఒక 1000 మందితో బ్లడ్ డొనేట్ చేసేటువంటి కార్యక్రమం ఏమి చాలా ఈజీ కార్యక్రమం. మనము కాకపోతే ఈ కార్యక్రమాన్ని యువకుల్లో చైతన్యం వచ్చే విధంగా మనం చేయగలిగితే ఆటోమేటిక్గా అందరూ వచ్చి బ్లడ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇది ఆలోచన చేయండి. ఇంకొకటి ఏమంటే నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తక్షణమే ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఏమా నిర్ణయం అంటే, మామూలుగా మన ఆధార్ కార్డులో మన ఊరు, మన పేరు, మన కులము, మన వయసు, మన పుట్టిన డేట్ ఇవన్నీ ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఇంకొకటి యాడ్ చేయమన్నారు, స్కిల్స్ ఉండేటువంటి వాళ్ళను. ఆ స్కిల్ ఏమిట్లో స్కిల్ ఉంటే ఆ స్కిల్ అంటే, సపోజ్ నువ్వు మెకానికల్ ఇంజనీర్ అనుకో, అందులో మెకానికల్ ఇంజనీర్, లేదా నువ్వు ఒక కార్ డ్రైవర్ అనుకో కార్ డ్రైవర్, లేదా నువ్వు ఒక తాపీ మేస్త్రి అనుకో తాపీ మేస్త్రి, లేదు నువ్వు ఇంకొక ఎంబీఏ చేసి చదివిండే విద్యార్థి అంటే ఎంబీఏ, లేదా డాక్టర్ చదివిండే వాళ్ళు అయితే డాక్టర్. ఇట్లా ఆ ఐడియా మన ఈ కార్డులో అది గిన పొందుపరిస్తే ఎవరన్నా ఒకరు ఇండస్ట్రీ తీసుకురావాలనుకోండి. ఇప్పుడు కియా కార్ల ఫ్యాక్టరీ పెనుగొండకు వచ్చింది. మేము కియా కార్ల ఫ్యాక్టరీ తీసుకొస్తే మాకు మెకానికల్ ఇంజనీర్లు ఎక్కడ చిక్కుతారంటే ఎక్కడనంటే మనోళ్ళందరూ పోయి బెంగళూరులోనో చెన్నైలోనో హైదరాబాద్లోనో మన పేర్లు నమోదు చేసుకుంటారు. మనకు ఆడే ఉద్యోగాలు దొరుకుతాయని ఒక నమ్మకం. కానీ రూరల్ ఏరియాలకు కూడా ఇండస్ట్రీలు వస్తున్నాయనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఏం నిర్ణయం తీసుకున్నారంటే, వాళ్ళు హైదరాబాద్లో పనిచేసినా, బెంగళూరులో పనిచేసినా, చెన్నైలో పనిచేసినా, ఇతర ఎక్కడైనా వేరే సిటీల్లో ఎక్కడ పనిచేసినా వాళ్ళు ఆధార్ కార్డులో ఇది నమోదు చేసుకుంటే ఆటోమేటిక్గా మా ప్రాంతంలో ఈ స్కిల్ కలిగినటువంటి వ్యక్తులు ఇంతమంది ఉన్నారు, మీరు ఒక ఇండస్ట్రీ పెట్టండి, ఇండస్ట్రీ పెడితే వీళ్ళందరూ కూడా ఇక్కడ పనిచేసుకునేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయం తెలిసిన తక్షణమే చాలా ఇండస్ట్రీలు వాళ్ళ పేర్లు, ఆధార్ కార్డులో వాళ్ళ స్కిల్స్ అన్నీ తెలిసిన తక్షణమే, ఓ ఇక్కడ ఇంతమంది దొరుకుతారు, నా ఇండస్ట్రీకి మెకానికల్ ఇంజనీర్లు ఒక 50,000 మంది కల్లా గోరంట్ల ప్రాంతంలో దొరుకుతారనేటువంటిది తెలిస్తే అందరూ బెంగళూరులోనే కాకుండా, చెన్నైలోనే కాకుండా, హైదరాబాద్లోనే కాకుండా, ఇంకో ప్రాంతంలోనే కాకుండా మన ప్రాంతంలో కూడా ఒక ఇండస్ట్రీ పెట్టేదానికి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకుంటా అంటారంటే, చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతీ యువకుల పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా ఆలోచన ముందు విజన్ అనేటువంటిది ఉందో ఒకసారి ఆలోచన చేయమని నేను అడుగుతాను. అదేవిధంగా డిఎస్సి కూడా ఆయన నోటిఫికేషన్ ఆల్రెడీ సంతకం పెట్టాడు, అది కూడా రిలీజ్ చేశాడు. కాబట్టి చెప్పినవి ఏవి నిలబడేటందుకు లేదు. కాకపోతే అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి, ముందు చూపు ఉన్నటువంటి వ్యక్తులు ఉంటేనే ఏదైనా జరుగుతుందనేటువంటి దానికి ఇది ఒక నిదర్శనమైన సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఈ బ్లడ్ బ్యాంక్ ఇంకా భవిష్యత్తులో కూడా నాగరాజు అన్ని విధాలుగా మేము సహకరిస్తాం, నువ్వు ఇదే కార్యక్రమాన్ని ఇంకా విజయవంతంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ
ఈ పైకి ఎక్కు, ఇంకో పైకి ఎక్కు. చిన్నగా ఎక్కువ.
ఇట్లా పట్టుకొచ్చినాము. అది అట్లా అంటా ఉండాలి కదా. ఎన్నిసార్లు ఇచ్చిన ఇప్పటికి? ఇది నాలుగోసారి. Okay right.
కొంచెం డోర్ క్లోజ్ చేసేసాను. డోర్ అంటే కింద బటన్ ఉంది. తీయరా, నా ఫోటో తీయమని మన గ్రూప్లో పెట్టండి.
దా, కొద్దిగా ఇటు చూడు ఒకసారి.
సెంట్రల్ వీన్ అయితే మనకి 2 to 3 minutes అయిపోతుంది సార్. మనకి మన సైడ్ వీన్ అయితే కొంచెం స్లోగా ఉంటుంది సార్ ఫ్లోయింగ్, కాబట్టి 5 మినిట్స్ పడుతుంది.
అయ్యా.
మన సెంట్రల్ వీన్ కాబట్టి 2 to 3 minutes అయిపోతుంది సార్.
అది కూడా ఒకటి.
గ్రీనింగ్ శివ సార్, డాక్టర్ సార్, అంటే దీని వాళ్ళకు ఎలిజిబిలిటీ గ్రీన్ ఇంకా, గ్రీన్ ఇంకా.
ఇంక బెటరా?
ఆపిల్ అది ఓఆర్ఎస్ ఇచ్చి కూర్చుంది.
ఇష్టా, ఇక్కడ చూడు. ఇంకిప్పించే.
గ్రీనింగ్.
మీరు సైన్, మీరు చేయండి.